ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీమాత్రే నమః. నా పేరు మురళీధర శర్మ. నేను హైదరాబాద్ పుప్పాలగూడ మణికొండ ప్రాంతంలో ఉన్నటువంటి గోల్డెన్ టెంపుల్ వద్ద నివాసముంటుంటాను. ఈరోజు మన ప్రేక్షకులకు 2024వ సంవత్సరం అంటే ఆంగ్ల క్యాలెండర్ ఆధారంగా మీ యొక్క రాశి ఫలితాలు ఏ విధంగా ఉంటాయంటే మేషరాశికి వృషభ రాశికి ఎలా ఉంటాయి అనేటువంటి విషయాన్ని చెప్పే ప్రయత్నం చేస్తాను. మనము ఒక విషయం ఇక్కడ జ్ఞాపకం పెట్టుకోవాలి. మన గ్రహ పరిశీలన మనం చేసేటప్పుడు మనం పంచాంగం ఆధారం చేసుకొని గ్రహాలను పరిశీలన చేస్తూ ఉంటాం. మనకు పంచాంగంలో గ్రహస్థితి ఇచ్చేటప్పుడు కూడా చైత్రం, వైశాఖం, జ్యేష్టం ఈ విధంగా ఇలాంటి తెలుగు మాసాల పేర్లతో మనకు పంచాంగంలో గ్రహస్థితిని అంటే గురువు ఎక్కడ ఉన్నాడు, శని ఎక్కడ ఉన్నాడు, రాహుకేతువులు ఎక్కడున్నారు అనేటువంటి విషయాన్ని మనకు పంచాంగంలో ఇస్తుంటారు. అయితే దీనివల్ల ఏమవుతుందంటే ప్రత్యేకించి ఈనాటి యువతకు ఈ తెలుగు నెలల పేర్లు సక్రమంగా తెలియకపోవటము, చైత్రమాసం అంటే ఎప్పుడు వస్తుంది, వైశాఖం అంటే ఎప్పుడు వస్తుంది తెలియకపోవటము. రెండవది, వాళ్ళ వద్ద పంచాంగం అనేది ఉండదు, వాళ్ళ దగ్గర క్యాలెండరే ఉంటుంది, ఇంగ్లీష్ క్యాలెండరు. ఈ ఇంగ్లీష్ క్యాలెండర్తో వాళ్లకు రాశి ఫలితాలు ఎలా ఉన్నాయో తెలుసుకోవడం కష్టమవుతుంది. అందువల్ల దీన్ని దృష్టిలో పెట్టుకొని నేను ఈ 2024 అంటే రాబోయేది ఈ సంవత్సరంలో మనకు ఎలాంటి ఫలితాలు ఉండబోతున్నాయి అనేటువంటి విషయాన్ని స్థూలంగా చెప్పే ప్రయత్నం చేస్తాను. మనకు 1-1-2024 నాడు ఇంగ్లీష్ క్యాలెండర్ మార్చుకుంటాము. ఆ ఇంగ్లీష్ క్యాలెండర్ మార్చుకున్న నాడు మనము ఇది ఒక సంవత్సరం అని చెప్పి ఒక ఆధారంతో దాన్ని లెక్క చేసుకుంటూ ఉంటాం. ఈ 1-1-2024 మనము తెలుగు నెలతో మనము సరిపోలు చూసుకున్నట్టయితే శోభకృత నామ సంవత్సరము దక్షిణాయనము హేమంత ఋతువు మార్గశిర మాసంలో వస్తుంది 1-1-2024. ఆ రోజు సోమవారం అవుతోంది, బహుళ పంచమి అవుతోంది, నక్షత్రము మఖా నక్షత్రం అవుతోంది. ఈ విధంగా సోమవారం రోజు మనకు 1-1-2024 అనేటువంటి సంవత్సరము ప్రారంభం అవుతోంది. తెలుగు సంవత్సరం చూసుకున్నట్టయితే శోభకృతనామ సంవత్సరము మార్గశిర మాసంలో ప్రారంభమవుతుంది.
ఆ 1-1-24 ప్రారంభమైనటువంటి నాడు మనం పంచాంగంలో గ్రహస్థితిని చూసుకున్నట్టయితే ఏ విధంగా ఉందనేటువంటిది చెప్తాను. లగ్నము మకర లగ్నంతో ప్రారంభమవుతోంది. ఆ రోజు సూర్యోదయం మకర లగ్నంతో ప్రారంభమవుతోంది. సూర్యుడు ధనుస్సు రాశిలో, చంద్రుడు సింహరాశిలో ఉన్నాడు. కుజుడు ధనుస్సు రాశిలో ఉన్నాడు. కుజుడు అస్తంగత్వం చెంది ఉన్నాడు. అంటే అస్తంగత్వం చెందడం అంటే సూర్యుని యొక్క ఆ ప్రభావం వలన ఈ గ్రహం యొక్క శక్తి సన్నగిల్లిపోతుంది, దాన్ని అస్తంగత్వము అంటారు. అందువలనే సూర్యుడు కుజుడు ఇద్దరు కూడా ధనుస్సు రాశిలో ఉన్నారు. ఈ కారణం వల్ల కుజుడి యొక్క ప్రభావము ఆ రాసుల మీద ఏమాత్రము ఉండదన్నమాట. అంటే కుజుడి యొక్క శక్తి తగ్గిపోతుంది సూర్యుడి యొక్క శక్తి వల్ల. మరలా బుధుడు వృశ్చిక రాశిలో ఉన్నాడు, వక్రగతిలో ఉన్నాడు. సాధారణంగా అన్ని గ్రహాలు కూడా ముందుకు వెళుతూ ఉంటాయి. ఈ బుధుడు మాత్రము వృశ్చికం నుంచి వెనక్కు ఇలాగా కొంతకాలం రోజు ఈ వెనక్కు తిరగడం వక్రగతిని పొందడం అంటారు. అలాగే ఈ వక్రగతిని పొందినటువంటి గ్రహం కూడా ఎటువంటి ఫలితాలను ఇవ్వలేదు. అస్తంగత్వం చెందిన గ్రహము, వక్రగతిని చెందిన గ్రహం కూడా ఎలాంటి ఫలితాలను ఇవ్వదు. ఇక గురువు మేషరాశిలో ఉన్నాడు, శుక్రుడు వృశ్చికంలో ఉన్నాడు, శని స్వక్షేత్రంలో కుంభరాశిలో ఉన్నాడు, రాహువు మీనరాశిలో ఉన్నాడు, కేతువు కన్యా రాశిలో ఉన్నాడు. ఈ విధంగా ఉంది గ్రహస్థితి. 1-1-2024 నాడు మనము మన తెలుగు పంచాంగాన్ని కనుక మనం చూసుకున్నట్టయితే ఆనాటి గ్రహస్థితి ఈ విధంగా ఉంది సూర్యోదయ సమయంలో. మనము ఇక ఫలితాలను తెలుసుకోవడానికి ముఖ్యంగా 4 గ్రహాలను తీసుకుంటాం. గురువు, శని, రాహువు, కేతువు. మన జీవితంలో మనం ఫలితాలు తెలుసుకోవడానికి రెండు ముఖ్యమైనటువంటి డాక్యుమెంట్స్ను వాడుకుంటాం. ఒకటి మన జాతకం అయితే, ఇంకొకటి పంచాంగము గోచార రీత్యా. జాతకం ద్వారా తెలుసుకునేటువంటివి దీర్ఘకాలికంలో మన జీవితంలో ఫలితాలు ఏ విధంగా ఉంటాయో తెలుసుకోవడానికి జాతకాన్ని ఉపయోగించుకుంటాము. పంచాంగాన్ని స్వల్పకాలంలో అంటే ఈ సంవత్సరంలో లేదా ఈ ఏడాదిలో ఈ వారములో ఎలాంటి ఫలితాలు ఉంటాయని తెలుసుకోవడానికి మనము పంచాంగాన్ని ఉపయోగించుకుంటాం. ఈ పంచాంగంలో మనకు గురువు, శని, రాహువు, కేతు అనేటువంటి ఈ గ్రహాలను ముఖ్యంగా మనము దృష్టిలో పెట్టుకొని మన ఫలితాలను మనం చదువుకుంటూ ఉంటాం. అలాంటప్పుడు ఏ గ్రహం ఎక్కడ ఉన్నప్పుడు ఎలాంటి ఫలితాన్ని ఇస్తుంది అనేది ముందుగా మీకు చెప్పే ప్రయత్నం చేస్తాను. దానివల్ల ఏమవుతుందంటే మీరు రేపు పంచాంగం చూసుకున్నా కూడా పంచాంగంలో చక్రం, రాశి చక్రం చూసుకున్నట్టయితే ఏ గ్రహం ఎక్కడ ఉంది, నాకు శుభ ఫలితం కలుగుతుందా లేదా అశుభ ఫలితం కలుగుతుందా అనేది మీకు స్థూలంగా తెలుసుకునే అవకాశం ఉంటుంది.
గురువు 2, 5, 7, 9, 11 స్థానాల్లో ఉన్నప్పుడు శుభ ఫలితాన్ని ఇస్తాడు. ఇంకోసారి చెప్తాను. గురువు 2, 5, 7, 9, 11 స్థానాల్లో ఉన్నప్పుడు, అంటే ఈ 5 స్థానాల్లో ఉన్నప్పుడు గురువు శుభ ఫలితాన్ని ఇస్తాడు. ఇక శనిని మనం చూసినట్టయితే శని ఉపచయ స్థానాలు అంటారు. అంటే 3, 6, 11 స్థానాల్లో ఉన్నప్పుడు శుభ ఫలితాన్ని ఇస్తాడు. అంటే ఎలా లెక్క పెట్టుకోవాలి? ఇప్పుడు ఉదాహరణకు మనది మేషరాశి అనుకుందాం, మన జన్మరాశి మేషరాశి అనుకుందాము. గురువు ఎక్కడున్నాడు? వృషభంలో ఉన్నాడు, అంటే రెండవ ఇంట ఉన్నాడు. రెండవ ఇంట ఉన్నటువంటి గురువు శుభాన్ని ఇస్తాడు మనకు. ఉదాహరణకు మేషరాశిలో మన జననమైంది, మేషరాశి మనది జన్మరాశి. గురువు కర్కాటకంలో ఉన్నాడు అనుకుందాం. మేషం, వృషభం, మిథునం, కర్కాటకం అంటే నాలుగవ రాశి అవుతుంది. నాలుగవ రాశిలో ఉన్నటువంటి గురువు శుభ ఫలితాన్ని ఇవ్వడు. 2, 5, 7, 9, 11 స్థానాల్లో ఉన్నటువంటి గురువు మాత్రమే శుభ ఫలితాన్ని ఇస్తాడు. అలాగే శని 3, 6, 11 స్థానాల్లో ఉన్నప్పుడు శుభ ఫలితాన్ని ఇస్తాడు. శనిని గురించి మనం ఇంకొక ముఖ్యమైన విషయం కూడా తెలుసుకోవాలి. శని 12వ ఇంట లేదా 1లో, అంటే జన్మ రాశిలోనే ఉన్నప్పుడు లేదా రెండవ ఇంట ఉన్నప్పుడు 12, 1, 2 ఈ 3 స్థానాల్లో ఉన్నప్పుడు ఏలినాటి శని అంటారంటే 7.5 సంవత్సరాలు ఈ శని యొక్క ప్రభావం కాస్త తీవ్రంగా ఉంటుంది. ఎప్పుడు జన్మ రాశి నుంచి మనం చూసుకున్నప్పుడు శని సాధారణంగా 3, 6, 11 స్థానాల్లో శుభాన్ని ఇస్తాడు. అది కాకుండా 12, 1, 2 స్థానాల్లో ఉన్నప్పుడు ఏలినాటి శని అని చెప్పి 7.5 సంవత్సరాలు కాస్త ఇబ్బంది ఉంటుంది. అలాగే నాలుగవ ఇంట ఉన్నప్పుడు కూడా, నాలుగవ ఇంట ఉన్నప్పుడు అర్ధాష్టమ శని అంటారు, అప్పుడు కూడా కాస్త ఇబ్బందులు ఉంటాయి. అలాగే అష్టమ శని 8లో ఉన్నప్పుడు కూడా కాస్త ఇబ్బందులు ఎక్కువగానే ఉంటాయి. అంటే శనికి సంబంధించి మనం 2 అంశాలు తీసుకున్నాం. ఒకటి, శుభం ఎప్పుడు కల్పిస్తాడు అంటే 3, 6, 11 స్థానాల్లో ఉన్నప్పుడు శుభం కల్పిస్తాడు. ఎప్పుడెప్పుడు ఇబ్బందులు పెడతాడు? 12, 1, 2 అలాగే 4, 8 స్థానాల్లో ఉన్నప్పుడు కూడా శని ఇబ్బంది పెడతాడు. ఇక రాహు కేతువులు, ఈ రాహు కేతువులు కూడా మనకు 3, 6, 10, 11 స్థానాల్లో అంటే ఈ 4 స్థానాల్లో ఉన్నప్పుడు మనకు శుభాన్ని ఇస్తారు. ఈ విధంగా స్థూలంగా మనము మన రాశి చక్రాన్ని చూసుకున్నప్పుడు మన రాశి ఏమిటి మనకు తెలిస్తే ఆ రాశి నుంచి గురువు ఎక్కడ ఉన్నాడు, శని ఎక్కడ ఉన్నాడు, రాహు కేతువు ఎక్కడున్నారు అనేటువంటి విషయాన్ని మనం చూసుకోగలిగితే మనము శుభంగా ఉంటుందా లేక ఇబ్బందులు ఉంటాయనేటువంటి విషయాన్ని స్థూలంగా తెలుసుకునే అవకాశం ఉంటుంది.
తరువాత ఈ 2024వ సంవత్సరంలో గురువుకు మాత్రమే చలనం ఉంది. అంటే 2023లో ఉన్నటువంటి స్థితి నుంచి 2024లో గురువు మాత్రమే మారుతున్నాడు. గురువు మేషరాశి నుంచి వృషభ రాశికి 1/5/2024 నాడు మారుతున్నాడు. అంటే గురువు యొక్క చలనం ఉంది. గురువు ప్రస్తుతము మేషరాశిలో ఉన్నాడు. మేషరాశి నుంచి 1/5/2024 నాడు వృషభ రాశికి వెళ్తాడు. తరువాత శని కుంభరాశిలోనే ఉన్నాడు. రాహువు మీనములో ఉన్నాడు. కేతువు కన్యా రాశిలో ఉన్నాడు. ఈ విధంగా ఈ 2024వ సంవత్సరంలో ఈ 4 గ్రహాల యొక్క స్థితి ఈ విధంగా ఉంటుంది. మే వరకు మేషంలో ఉన్నటువంటి గురువు వృషభంలోకి వస్తాడు. శని కుంభంలోనే అలాగే 2024 పూర్తిగా ఉంటాడు. రాహువు మీనములో ఉంటాడు. అలాగే కేతువు కన్యా రాశిలో ఉంటాడు. ఇది మనకు ఈ విధంగా మనము 2024 ఏ రోజు ప్రారంభమవుతోంది, ఆ రోజు గ్రహస్థితి ఏ విధంగా ఉంది, తరువాత ఏ ఏ గ్రహాలు ఎక్కడ ఉన్నప్పుడు ఎలాంటి ఫలితాన్ని ఇస్తాయి, ఈ 2024లో ఈ 4 గ్రహాలు ఎక్కడ ఉండబోతున్నాయి అనేటువంటి విషయాన్ని మనం ఇప్పుడు స్థూలంగా తెలుసుకున్నాం. ఇప్పుడు మనము మేషరాశి యొక్క ఫలితాన్ని ఈ 2024లో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఇప్పుడు మనము మిథున రాశి వారికి 2024వ సంవత్సరంలో ఎలా ఉంటుంది అంటే జనవరి నుంచి డిసెంబర్ వరకు ఎలా ఉంటుంది, ఈ 12 నెలల కాలంలో మనం గ్రహచారాన్ని పరిశీలించినప్పుడు మీ జన్మ రాశి మిథున రాశి అయిన వాళ్ళకి ఎలా అంటే నామరాశి మిథున రాశి అయిన వాళ్ళకు కూడా ఇదే వర్తిస్తుంది. వీళ్లకు ఎలాంటి ఫలితాలు ఉంటాయనేది మనం చూసినట్టయితే ఈ జనవరి నెల శుభకరంగా ఉందని మనం చెప్పవచ్చు. ఈ జనవరి నెలలో వీళ్లకు శుభకార్యాలు జరిగే అవకాశం ఉంది. అయితే సంతానంతో కాస్త ఇబ్బందులు ఉండే అవకాశం ఉంది. సంతానానికి అనారోగ్యం కలిగే అవకాశము ఎక్కువ కనబడుతుంది ఈ జనవరి నెలలో ఎవరికి? మిథున రాశి వారికి. తర్వాత ఫిబ్రవరి నెలలో కాస్త ఇబ్బందులు పెరుగుతూ ఉన్నాయి. కుటుంబ కలహాలు పెరిగే అవకాశం ఉంది. అపకీర్తి అంటే చెడ్డ పేరు రావటం, ఏదైనా మనం చేయని పని కూడా మనం చేసినట్టుగా అనిపించి దానివల్ల మనకు చెడ్డ పేరు అపకీర్తి రావటం లాంటివి కూడా జరిగే అవకాశం ఉంది. కానీ కాస్త రెండవ వారం నుంచి ఫిబ్రవరి రెండవ వారంలో కాస్త ఈ ఇబ్బందులు తగ్గుముఖం పడతాయి. మార్చి నెలలో చాలా బాగా ఉంటుంది, ఆరోగ్యకరంగా ఉంటుంది. రాజకీయ వ్యవహారాల్లో ఉన్న వాళ్ళకు ఈ మార్చి నెల ఈ మిథున రాశి వాళ్లకు శుభకరంగా ఉంది. ఈ రాజకీయ వ్యవహారాల్లో ఉన్న వాళ్ళు జయాన్ని పొందే అవకాశం కూడా ఈ మార్చి నెలలో ఉంది. మార్చి నెల మూడవ వారంలో కాస్త అనారోగ్య లక్షణాలు కనపడుతున్నాయి, కాస్త జాగ్రత్తగా ఉండాలి. తర్వాత ఏప్రిల్ నెలలో ధనలాభం ఉంది, కొత్తగా స్నేహితులను కలుసుకునే అవకాశం ఉంది, ఆరోగ్యం మెరుగుపడుతుంది. తరువాత నూతన గృహ ప్రవేశాలు ఇలాంటి వాటికి మీరు వెళ్ళేటువంటి అవకాశం, మనస్సుకు సంతోషాన్ని కలిగించే అవకాశము ఈ ఏప్రిల్ నెలలో ఈ మిథున రాశి వారికి ఉంటుంది. తర్వాత మే నెలలో శరీర సౌఖ్యము, ధనలాభము ఇలాంటి వాటికి కూడా అవకాశం ఉంది. అంటే ఏప్రిల్ నెల నుంచి అది మే నెలలో కూడా అలా వస్తుంది. మే నెలలో కూడా చాలా శుభంగా ఉండే అవకాశం ఉంది. తర్వాత జూన్ మాసంలో కూడా, జూన్ నెలలో కూడా మిథున రాశి వాళ్ళకి చాలా బాగుందని చెప్పవచ్చు. శుభం జరిగే అవకాశం ఎక్కువగా ఉంది ఈ జూన్ నెలలో. జూలై నెలలో అనుకున్న కార్యాలు జరగడము, ధనధాన్యాలు పెరగడము ఇలాంటివి ప్రత్యేకించి నాలుగో వారంలో చూస్తే, ఈ జూలై నాలుగో వారంలో అంటే లాస్ట్ వీక్ నాలుగో వారంలో చూసినట్టయితే ఫలితాలు ఇంకా ఎక్కువగా మనసుకు చాలా సంతోషాన్ని కలిగించే విధంగా ఈ మిథున రాశి వాళ్లకు ఉండే అవకాశం ఉంది. ఆగస్టు నెలలో ఈ రాశి వాళ్లకు ముఖ్యంగా బంధుమిత్రులను కలుసుకోవడము, కొత్త స్నేహితులను కలుసుకోవడము, ప్రయత్న కార్యాలు అనుకూలంగా జరగడము, ఇలా మిథున రాశికి ఈ ఆగస్టు నెల కూడా చాలా బాగుంది. మరలా సెప్టెంబర్ నెలలో ధనలాభము, ప్రత్యేకించి రెండవ వారంలో ఆరోగ్యము, ధనలాభము, ఈ చేసే వృత్తిలో కూడా ఈ సెప్టెంబర్ నెలలో అభివృద్ధి ఎక్కువగా ఉండే అవకాశము కనపడుతుంది. అక్టోబర్ నెలలో కాస్త అనారోగ్యం కలిగే అవకాశం ఉంది, బంధుమిత్రులను కలుసుకునే అవకాశం ఉంది, సంతానానికి ప్రత్యేకించి చాలా బాగుండే అవకాశం ఉంది. సంతానం వలన ఈ జాతకుడికి అంటే మిథున రాశి జాతకుడికి సంతోషము, ఉత్సాహము కలిగేటువంటి అవకాశము ఈ అక్టోబర్ నెలలో బాగా కనపడుతోంది. తర్వాత నవంబర్ నెలలో కాస్త బంధువులతో కలహము, ప్రత్యేకించి కళత్రముతో అంటే భార్యతో కలహం కలిగే అవకాశం ఈ నవంబర్ నెలలో ఎక్కువగా కనబడుతోంది. డిసెంబర్ నెలలో మరలా బాగుంది. డిసెంబర్ నెలలో 3, 4 వారాలు, ఈ 2 వారాలు కూడా చాలా శుభప్రదంగా ఉంది మిథున రాశి వాళ్లకు. ఈ విధంగా మనము 2024లో మిథున రాశి వాళ్ళను గురించి మనం పరిశీలించినట్టయితే వీళ్లకు శుభ ఫలితాలే ఎక్కువగా కనబడుతున్నాయి.
ఏవి అశుభ ఫలితాలు తీవ్రంగా మనసును కలిసివేసేటువంటివి, ఆందోళన కలిగించేటువంటి అశుభ పరిణామాలు ఏవి కూడా ఈ మిథున రాశి వాళ్లకు కనిపించటం లేదు ఈ 2024వ సంవత్సరంలో. శ్రీమాత్రే నమః.